ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రభుత్వం వరుసగా శుభవార్తలు అందజేస్తుంది. ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. తాజాగా ఉద్యోగ ఆరోగ్య భద్రతకు సంబంధించి కీలక ప్రకటన వెలువడింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తను అందించింది. ఆర్టీసీలో పనిచేసి పదవీ విరమణ చేసిన ఉద్యోగులందరికీ ఇకపై ఉద్యోగుల ఆరోగ్య పథకం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ వర్తింపు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఆర్టీసీ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత Retired Employees Medical Facility Scheme ద్వారా వైద్య సదుపాయం పొందేవాళ్ళు. దీనికోసం ఉద్యోగులు పదవీ విరమణ చేసే సమయంలో కొంత మొత్తాన్ని చెల్లించేవారు. అయితే రెండు వేల ఇరవై జనవరి ఒకటి నుంచి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులకు వర్తి వర్తించే నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఈ క్రమంలో పదవి విరమణ చేసిన ఆర్టీసీ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వర్తింప చేయడంతో ఒకవైపు ఆర్ఈఎంఎఫ్ రద్దు కావడం, మరోవైపు ఈహెచ్ఎస్ వర్తింపకపోవడంతో వైద్య ఖర్చులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రభుత్వంతో విలీనమైన తర్వాత ఏటా ఆరు వందల మందికి పైగా ఆర్టీసీ ఉద్యోగులు పదవి విరమణ చేస్తున్నారు. వీరందరికీ వైద్య సదుపాయం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పడి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టాయి. ఈ విషయంపై ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి, ఉన్నతాధికారులకు అనేకసార్లు విజ్ఞప్తి చేశాయి. దీనిపై స్పందించిన ప్రభుత్వం ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ద్వారా నివేదిక తెప్పించుకొని పరిశీలించింది. అనంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎండి కృష్ణబాబు ఈహెచ్ఎస్ అమలుకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వుల్లో ఈహెచ్ఎస్ అమలుకు సంబంధించి విధి విధానాలను కూడా పొందుపరిచారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఆర్టీసీ అంబులెన్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Palisetti Damodararao, G V Narasaiah, National Mazdoor Union రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు V V P V Ramanareddy, Y Srinivasarao, A P S R T C Staff and Workers Federation రాష్ట్ర కమిటీ వేర్వేరు ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం ఆర్టీసీ ఉద్యోగులకు ఎంతో ఊరటనిస్తుందని వారు తెలిపారు. ఇటీవల ఆర్టీసీ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వర్తింపు చేస్తూ ఉత్తర్వులు వెలువడటమే కాకుండా త్వరలోనే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న డీఏ బకాయిలు కూడా క్లియర్ చేస్తారని, ముప్పై శాతం ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాలు భావిస్తున్నాయి. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని ఈ చర్యలు తెలియజేస్తున్నాయి.